T S double నైన్కి స్వాగతం. మెదక్ జిల్లా రైతులందరికీ జరిగే అన్ని అసౌకర్యాలను అధిగమిస్తామని భూభారతి మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పేర్కొన్నారు. సోమవారం మల్లంపేట గ్రామంలోని రైతు వేదికలో భూభారతి చట్టం అవగాహన సదస్సులో కలెక్టర్ మాట్లాడారు. ధరణి చట్టం ప్రకారం రికార్డు పరంగా పనిచేసే వారిమని అన్నారు. న్యాయపరంగా అందరికీ అందుబాటులో ఉండేలా రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టం అమలు చేస్తుందని అన్నారు. ఏప్రిల్ పద్నాలుగున తీసుకువచ్చిన భూభారతి చట్టంను పకడ్బందీగా అమలు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో మెదక్ ఆర్డీఓ రమాదేవి, డీఎల్పీఓ సురేష్ బాబు, తహసీల్దార్ సతీష్ కుమార్, మండల వ్యవసాయ శాఖ అధికారి నాగమాధురి, రైతులు తదితరులు పాల్గొన్నారు.
తహసీల్దారు ప్రతి రెవెన్యూ విలేజ్ కూడా తన బృందంతో పాటు పర్యటించి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, అంటే పొద్దు నుంచి సాయంత్రం వరకు తహసీల్దార్ వాళ్ళ బృందం మొత్తం కూడా ఆ రెవెన్యూ విలేజ్లోనే అక్కడనే ఉండి ప్రజల దగ్గరకే పాలన అనే విధంగా అక్కడనే కూర్చొని పొద్దు నుంచి సాయంత్రం వరకు ఆ రైతుల దగ్గర ఏవేవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా వాళ్ళ దగ్గర లిఖిత పూర్వకంగా అంటే అప్లికేషన్ రూపంలో తీసుకొని ఏవైతే సమస్యలు అక్కడనే పరిష్కరించగలిగితే అక్కడనే పరిష్కరించడం, ఏవైతే సమస్యలు మళ్ళీ మనం నోటీస్ ఇచ్చి సో హియరింగ్ పెట్టి పరిష్కరించాలో అవన్నీ కూడా సాధ్యమైనంత త్వరగా పరిష్కరించడానికి కూడా అక్కడ మనకి సాధ్యమయ్యే విధంగా అన్ని రెవెన్యూ విలేజెస్ కూడా వాళ్ళ ఊరికే రావడం జరుగుతుంది. బృందం తహసీల్దార్ నేతృత్వంలో అదే విలేజ్కి వెళ్ళి అక్కడనే ఉండి ఆ రెవెన్యూ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అది ఒక ముఖ్య ఉద్దేశం. సో మనం ఇప్పుడు ఇందాకటి వరకు చూసినాం, స్పీచ్లో కూడా మనం చూసినాం, ఇంతకుముందు ధరణి చట్టం వల్ల ఏమేమైతే మనకి అసౌకర్యాలు కలిగినాయో వాటినన్నింటినీ కూడా మొత్తం రెక్టిఫై చేసి నాలుగు జిల్లాలలో పైలట్ మండలాలుగా ఆల్రెడీ రెవెన్యూ సదస్సులు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. మన జిల్లాలో మే ఫస్ట్ నుంచి ఒక మండలాన్ని పైలట్ మండలంగా తీసుకొని అక్కడి రెవెన్యూ సదస్సులు అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. దాంట్లో వచ్చిన అనుభవంని మొత్తం అంతా ఒకసారి సమీక్షించుకొని మళ్ళా సెకండ్ జూన్ నుంచి, అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన దినోత్సవం రోజు సెకండ్ జూన్ నుంచి మన జిల్లా వ్యాప్తంగా అన్ని మండలాలలో అన్ని మండలాల్లో కూడా రెవెన్యూ సదస్సులు అనేది కూడా ప్రారంభించడం జరుగుతుంది. అవుతుందంటే ఓన్లీ రికార్డ్ ఒక్కటి మట్టుకే మనం ఎంక్వైరీ చేయగలం. సో మనము ఫీల్డ్కి వెళ్ళి ఎంక్వైరీ చేసే పవర్ ధరణి చట్టము ఏ రెవెన్యూ అధికారికి కూడా ఇయ్యలేదు. అంటే ధరణి చట్టం ప్రకారము రికార్డులో ఏది ఉంటుందో అదే ఫైనల్. సో దాన్ని బేస్ చేసుకొని ఏమైనా ఫర్దర్ ట్రాన్సాక్షన్స్ జరగాలి. కానీ మళ్ళీ ఎవరైనా మార్పులు చేర్పులు చేయాలంటే ఆ రికార్డులో ఎవరి పేరైతే వచ్చిందో వాళ్ళే వచ్చి స్వతహాగా వాళ్ళు తంబ్ ఇంప్రెషన్ పెడితేనే వేరే పేరు మీదకి పట్టా మార్పిడి జరుగుతుంది.